హాయ్ అండి. ఈ పిల్లని చూసారండి?
అండి మట్టింది పెట్టుకుంది
ఇది పెద్ద ముదురు వంకాయ అండి. ఇది పెద్ద ముదురు వంకాయ అండి.
పట్టుకుంది
ముదురు వంకాయ అండి. ఏ దీనికి ఓ చెల్లి పుట్టిందండి. ఈ అమ్మాయి ఎవరో చెప్పనండి.
పెట్టుకుంటుంది పెట్టుకుంటుంది
మా ఇంటి మా ఇంటి పైకి వచ్చారండి. మా ఇంటి పైకి వచ్చారండి అద్దెకి. వాళ్ళ మనవరాలండి.
మమ్మ నన్ను
కానీ నన్ను అసలు వదలదు. నాని నాని అని అసలు వదలదండి.
నాని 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 నేను నేను నాని నాని కాదు.
ఏమంటావమ్మా? ఏమంటావు నువ్వు? నాని నాని అంటావే. అమ్మకి పోయి ఎవరు పుట్టారు? అమ్మకి
అమ్మకొచ్చింది.
అమ్మకి చెల్లి పుట్టింది. నీకు చెల్లి పుట్టిందా? చెల్లి ఎలా ఉంటుంది? బాగుంటుందా?
అమ్మమ్మకొచ్చింది.
అమ్మమ్మ కొట్టింది కాదు, అమ్మ పు అమ్మకి చెల్లి పుట్టింది. పాప నీకు చెల్లి, నీకు చెల్లి, నాకు పాప.
నీవు నేను నేను పాప.
నీకు పాప. హాయ్ చెప్పు అందరికి.
I
hi అండి, నాని నేను వీడియోస్ చేస్తామండి అను.
bye
చెప్పు, అటు చూసి చెప్పు.
bye bye.
Nani నేను వీడియోస్ చేస్తామండి, మీరు చూడండి అను.
పొడి పెట్టుంది.
చెప్పు మరి, అటు చూడు.
పెట్టుంది పాప.
పాప
ఓ పిటి పాప.
పాప బాయ్ అండి అను.
పైని.
బాయ్ అండి అను అను.